గాలిలో ఎగిరే గాలిపటాలు, దాని వెనుకున్న అద్భుతమైన చరిత్ర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం సంక్రాంతి వస్తే ఆకాశం మొత్తం రంగుల పండగలా మారిపోతుంది. కానీ ఈ గాలిపటాలు మన జీవితంలోకి ఎలా వచ్చింది, ఎప్పుడు మొదలైంది, ఎందుకు ముఖ్యంగా సంక్రాంతికే ఎగరవేస్తాం? ఈ వీడియో చివరి వరకు చూస్తే గాలిపటాల వెనుకున్న అద్భుతమైన చరిత్ర మీకు తెలుస్తుంది. గాలిపటాల చరిత్ర సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం చైనాలో మొదలైంది. చైనా దేశంలో గాలిపటాలను మొదట వినోదం కోసం కాకుండా సైనిక అవసరాల కోసం వాడేవారు. శత్రు ప్రాంతం ఎంత దూరంలో ఉందో తెలుసుకోవడానికి గాలిపటాల సహాయంతో కొలతలు తీసేవారు. కొన్ని సందర్భాల్లో సందేశాలు పంపడానికి కూడా గాలిపటాలను ఉపయోగించారు. తర్వాత మెల్లగా ఈ గాలిపటాలు ప్రజల వినోదంగా మారాయి. చైనా నుంచి గాలిపటాలు జపాన్, కొరియా, ఇండియా, యూరప్ వరకు విస్తరించాయి. ప్రతి దేశంలో గాలిపటాలకు ప్రత్యేకమైన అర్థం ఉంది. జపాన్లో శుభం కోసం, థాయిలాండ్లో పోటీ కోసం, అలాగే యూరప్లో శాస్త్ర ప్రయోగాల కోసం ఈ గాలిపటాలనైతే ఉపయోగిస్తారు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ కూడా మెరుపు విద్యుత్పై పరిశోధన చేయడానికి గాలిపటాలను ఉపయోగించాడు. భారతదేశంలో గాలిపటాలు ముఖ్యంగా సంక్రాంతిలో బలమైన బంధం కలిగి ఉన్నాయి. సంక్రాంతి సమయానికి గాలులు బలంగా కానీ నియంత్రణలో ఉంటాయి. అంటే గాలిపటాలు ఎగరవేయడానికి పర్ఫెక్ట్ టైం అని చెప్పవచ్చు. అయితే సూర్యుడు ఉత్తర దిశకు ప్రయాణం మొదలుపెట్టే ఈ కాలాన్ని ఉత్తరాయణం అంటారు. ఈ సమయంలో బయట ఆడడం ఆరోగ్యానికి మంచిదని మన పెద్దలు నమ్మేవారు. అందుకే సంక్రాంతి అంటే గాలిపటాల పండుగలుగా మారిపోయింది. గాలిపటాలు కేవలం ఆట కాదు, అవి ఒక ఆనందం, స్నేహం, పోటీ. నా గాలిపటం నీది కచ్చేస్తుందా అనే ఉత్కంఠ, కైపోచే అని అరవడం, ఇవన్నీ మన చిన్ననాటి మధురమైన జ్ఞాపకాలు. ఈ ఒక్క ఆట మొత్తం కుటుంబాన్ని టెర్రస్ మీదికి తీసుకెళ్తుంది. గాలిపటం అంటే కేవలం కాగితం కాదు, అది మన సంస్కృతి, మన పండగ, మన బాల్యం. ఈ సంక్రాంతికి ఒక గాలిపటం ఎగరవేసేటప్పుడు దాని వెనుకున్న ఈ చరిత్రను కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు.